Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే చిన్నారుల అక్రమ రవాణాలో యూపీ టాప్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వార్తల్లో రావడం జరిగిందండి. సో ఎవరైతే ఈ యొక్క చిన్నారులు ఉంటారో ఈ యొక్క చిన్నారులను సో మనకి వేరే దేశాలకి స్మగుల్ చేయటం కానివ్వండి, అంటే వేరే ఇల్లీగల్గా కొన్ని యాక్టివిటీస్ చేయించడం కానివ్వండి, సో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో ఈ రిపోర్టు ప్రకారము ఉత్తరప్రదేశ్ అనేది మొదటి స్థానంలో ఉంది, సెకండ్ బీహార్ ఉంది, థర్డ్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేవి ఉండడం జరిగిందండి. సో ఇక్కడ మనకి దేశంలో చిన్నారుల అక్రమ రవాణా అండి, అంటే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం కానివ్వండి, సో లేదైతే ఏవైనా కొన్ని కొన్ని పనుల్లో వాడటం కానివ్వండి వాళ్ళని, సో ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నారండి. ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఎవరిచ్చారు, అదేవిధంగా ఆ రిపోర్ట్లో మూడు దేశాలు ఏంటి, ఇవి చదువుకుంటే సరిపోతుందండి. So first UP, second Bihar, third Andhra Pradesh, ఇవి మూడు మొదటి స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు. సో మనకి చిన్నారులను అక్రమ రవాణా చేయటంలో ఈ యొక్క డేటాని 2016 నుంచి 2022 సంవత్సరాల మధ్య కాలంలో సో ఈ యొక్క డేటాబేస్గా ఈ యొక్క గణాంకాల ఆధారంగా ఈ యొక్క సంస్థ నిర్వహించింది. అయితే ఆ సంస్థ ఏంటి అని చెప్పేసి అంటే మనకి కైలాష్ సత్యార్థి, సో మనకి కైలాష్ సత్యార్థి చిల్డ్రన్స్ ఫౌండేషన్ వారు అండ్ గేమ్స్ 24x7 సంస్థ, ఈ రెండు సంస్థలండి. సో ఏంటండి, సో ఆ రెండు సంస్థలు మనం ఒకసారి చూసినట్లయితే Kailash Satyarthi children's foundation, games 24x7 సంస్థ, ఈ రెండు సంస్థలు సంయుక్తంగా చిన్నారుల అక్రమ రవాణా అని చెప్పేసి ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే కైలాష్ సత్యార్థి చిల్డ్రన్స్ ఫౌండేషన్ అంటే కైలాష్ సత్యార్థి గారు అని చెప్పేసి మీకు గుర్తుండాలండి. ఇతను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. 2014వ సంవత్సరంలో నోబెల్ పీస్ బహుమతి పొందినటువంటి వ్యక్తి కైలాష్ సత్యార్థి. ఆయన ఒక సంస్థను ప్రారంభించి దాన్ని రన్ చేస్తున్నాడండి. సో ఎవరైతే వీధి బాలలు ఉంటారో, సో ఎవరైతే మనకి ఈ యొక్క అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళని చేరతీసి వాళ్ళకు ఫుడ్ పెట్టి ఎడ్యుకేషన్ నేర్పించడం ఇలాంటివి పనులు చేస్తూ ఉంటుంది ఈ యొక్క ఫౌండేషన్. సో ఈ ఫౌండేషన్ గేమ్స్ 24x7 foundation వీళ్ళ సంయుక్తంగా ఈ రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం కైలాస్ సత్యార్థితో పాటుగా 2014లో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే పాకిస్తాన్కి సంబంధించండి, పాకిస్తాన్కి సంబంధించి ఒక ఆమె, సో మనకి ఒక లేడీ అండి. సో ఇస్లాం మతానికి అంటే మనకి ఇస్లాం మతానికి సంబంధించిన ఆమె అండి. సో ఆమె పేరు వచ్చేసరికి మనకి మలాలా యూసఫ్ జాయ్ అని చెప్పేసి అంటామండి. మలాలా యూసఫ్ జాయ్ అని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక ఆమె అండి. సో ఈమె అక్కడ ఏవైతే మనకి చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు చదువు కోసం విశేష సేవలు చేసిందని చెప్పేసి 2014వ సంవత్సరంలో కైలాస్ సత్యార్థి గారికి అండ్ మలాలా యూసఫ్ జాయ్కి ఇద్దరికి ఉమ్మడిగా 2014లో నోబెల్ పీస్ ప్రైజ్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. సో ఆ సంస్థకి హెడ్డే కైలాస్ సత్యార్థి, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా యూపీ, బీహార్, ఆంధ్రప్రదేశ్ మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. ఇవి కాకుండా జిల్లాల పరంగా తీసుకున్నట్లయితే అంటే మన భారతదేశంలో అన్ని జిల్లాలలో ఎక్కువగా ఏ జిల్లా నుంచి యొక్క చిన్నారుల అక్రమ రవాణా జరుగుతుంది అంటే that is Jaipur అండి, రాజస్థాన్. సో మనకి రాజస్థాన్లో జైపూర్, సో జైపూర్ యొక్క జిల్లా నుంచి ఎక్కువగా అక్రమ రవాణా జరుగుతుంది. సో మనకి ఒక చట్టం ఉందండి, 1986లో ఒక చట్టం వచ్చింది. ఏం చట్టం సార్ అంటే అది చైల్డ్ లేబర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉందండి. సో మనకి child labour prohibition and regulation act అని చెప్పేసి ఒకటి అంటామండి. చైల్డ్ లేబర్, సో మనకి child labour prohibition and regulation act అని చెప్పేసి 1986లో ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం ప్రకారము 14 సంవత్సరాలు లోపున్న పిల్లల్ని బలవంతంగా ఏదైనా పనిలో పెట్టడం కానివ్వండి, సో ఇలాంటివి చేస్తే ఇల్లీగల్ అని చెప్పేసి ఈ చట్టం చెప్తుంది. సో అందువల్ల ఈ రెండు కూడా గుర్తుంచుకోండి. చిన్నపిల్లలు అంటే 14 years and below అండి. సో అలాంటి వ్యక్తుల్ని మనము చైల్డ్గా కన్సిడర్ చేస్తాము. ఈ యొక్క child labour prohibition and regulation act. So మనకి child labour prohibition and regulation act ఎప్పుడు వచ్చిందంటే 1986లో వచ్చింది. సో ఈ రెండు పాయింట్లు కూడా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే PMJDY accounts sets to touch 15 crores marks. So మనకి PMJDY న్యూస్లోకి రావడం జరిగిందండి. సో దీని యొక్క అబ్రివేషన్ ఏంటని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడగడం జరిగింది. PMJDY ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అని చెప్పేసి అంటాం. ఇలా ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అకౌంట్స్ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు సార్ అంటే 50 కోట్ల మార్కును రీచ్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దామంటే చాలా ఎగ్జామ్లో కూడా దీని యొక్క అబ్రివేషన్ ఏంటి, సో ఇది ఇప్పటి వరకు ఎంత అమౌంట్, దీనికి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఏమైనా ఉందా అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క స్కీమ్ అండి. సో PMJDY full form మనకి చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం తెలంగాణ ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ఈ యొక్క స్కీమ్ని ఎప్పుడు లాంచ్ చేశారు సార్ అంటే ఈ యొక్క స్కీమ్ని 2014 ఆగస్టు 28 నాడు ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. సో ఎవరైతే పేదలు ఉంటారో అంటే బిలో పావర్టీ లైన్స్ కలిగి ఉంటారో అలాంటి వ్యక్తులకి జీరో బ్యాలెన్స్ మీద బ్యాంక్ అకౌంట్ని కల్పించడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఏంటంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్, జీరో బ్యాలెన్స్ అకౌంట్ని కల్పించడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య లక్షణం. సో ఎవరైతే మనకి బిలో పావర్టీ కింద ఉంటారో వాళ్ళకి బ్యాంకింగ్ సదుపాయాలని వాళ్ళ యొక్క డోర్ స్టెప్కి అంటే వాళ్ళ యొక్క ఇంటి ముంగిటికే తీసుకురావడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. స్టార్ట్ చేసింది 2014. సో దీంట్లో భాగంగానే అంటే ఈ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఈ అకౌంట్ ఓపెన్ చేసి మనకి ఈ యొక్క రూపే కార్డు అని చెప్పేసి తీసుకుంటారండి. ఆ రూపే కార్డు తీసుకున్న 90 డేస్ తర్వాత సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనకి ఎవరైతే మనకి రూపే కార్డు ఉంటుందో, సో ఈ అకౌంట్లో రూపే కార్డు ఉంటుందో, ఈ రూపే కార్డు అకౌంట్ తీసుకున్న తర్వాత 90 డేస్ తర్వాత ఎవరైనా వ్యక్తి మరణిస్తే వాళ్ళకి 2 lakhs వరకు ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కూడా కల్పిస్తారు. సో అంతకుముందు స్టార్టింగ్లో అండి 1 lakh మాత్రమే ఇచ్చేవారు, బట్ ఇప్పుడు 2 lakhs ఇస్తా ఉన్నారు. సో దాని కండిషన్ ఏంటి? రూపే డెబిట్ కార్డు కలిగి ఉండాలి, at the same time 90 days కలిగి ఉండాలి అకౌంట్ ఓపెన్ చేసి ఆపరేట్ చేసి. సో అదేవిధంగా 2 lakhs insurance, accidental insurance కల్పిస్తారు. సో వీటితో పాటుగా లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి 30,000 రూపీస్ కల్పిస్తారండి. అంటే యాక్సిడెంటల్ అంటే సో సడన్గా డెత్ జరిగితే, లైఫ్ అంటే సో నార్మల్గా డెత్ జరిగితే 30,000 రూపీస్ ఇస్తారు. దీన్ని ఎవరు అంటే LIC వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా ఓడి అంటాం, అంటే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అని చెప్పేసి అంటాం. అకౌంట్లో అమౌంట్ లేకపోయినా ఓడీ కింద వాడుకొని తర్వాత మళ్ళీ రీపే చేయాలి. అలా ఓడీ ఫెసిలిటీ ఎంత సార్ అంటే 10,000 రూపీస్ అని గుర్తుంచుకోండి. అంతకుముందు 5,000 రూపీస్ ఉండేది, ఇప్పుడు ఇంక్రీజ్ చేశారు. 10,000 రూపీస్ అనేది ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అని చెప్పేసి కల్పిస్తారు ఈ యొక్క జన్ ధన్ అకౌంట్ తీసుకున్న వాళ్ళకి. అయితే సార్ ఇది న్యూస్లోకి ఎందుకు వచ్చింది సార్ అంటే ఈ 50 కోట్ల మంది, సో ఈ 50 కోట్ల అంటే 50 కోట్ల అకౌంట్లు కలిగి ఉన్నారు. ఈ 50 కోట్ల అకౌంట్లో 2 లక్షల కోట్ల అమౌంట్ అనేవి, 2 లక్షల కోట్ల అమౌంట్ అనేవి ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం అకౌంట్ హోల్డర్స్ ఏమో 50 కోట్ల మంది. ఆ 50 కోట్ల మంది వాళ్ళ అకౌంట్స్లో ఎంత అమౌంట్ కలిగి ఉన్నారు అంటే వాళ్ళు 2 లక్షల కోట్లు కలిగి ఉన్నారు. ఆ 2 లక్షల కోట్లలో ఉమెన్ సో ఎంత అమౌంట్ని కలిగి ఉన్నారు సార్ అంటే సో మనకి ఉమెన్ వచ్చేసరికి 27.56 కోట్లు. సో మనకి 27.56 లక్షల కోట్ల అమౌంట్ని కలిగి ఉన్నారు. సో మొత్తం 2 లక్షల కోట్లలో 27.56 లక్షల కోట్లు ఇవి ఉమెన్ ఖాతాలో ఉన్నాయని చెప్పేసి సో వీళ్ళు చెప్తా ఉన్నారండి. సో అందువల్ల ఈ డేటా రావడం జరిగిందండి. సో ఇది వచ్చేసరికి 9 సంవత్సరాలు అంటే నరేంద్ర మోదీ గారు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ స్కీమ్ని ప్రారంభించారండి. దగ్గర దగ్గరగా 9 సంవత్సరాలు అవుతుందండి ఈ స్కీమ్ని తెచ్చి. సో అందువల్ల ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది దీని గురించి. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఓడీ ఫెసిలిటీ ఎంత, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఎంత ఇస్తారు, లైఫ్ ఇన్సూరెన్స్ ఎంత ఇస్తారు, సో అదేవిధంగా మొత్తం అకౌంట్ హోల్డర్స్ ఎంతమంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అయితే దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత సార్ అంటే మినిమం 18, మ్యాక్సిమం 65 ఇయర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రీసెంట్గా ఒక 5 సంవత్సరాలు పెంచారండి. సో మనకి 18 నుంచి 60 సంవత్సరాలు అనేది ఏజ్ లిమిట్గా ఉండాలి. సో జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు ఈ యొక్క ఈ స్కీమ్ ద్వారా, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే PSLV C-56 ప్రయోగం విజయవంతం అని చెప్పేసి ఇస్రో వార్తల్లోకి రావడం జరిగిందండి. సో దీన్ని మనము సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో మనం లింక్ చేసి చదువుకోవచ్చు. లాస్ట్ టైం మనకి చంద్రయాన్ మనకి చంద్రయాన్ 3 అని చెప్పేసి ప్రారంభించారు. సో ఇప్పుడు వచ్చేసరికి PSLV C-56 అనేది వార్తల్లో రావడం జరిగింది. నిర్ణీత కక్షలోనికి సింగపూర్కి చెందిన 7 ఉపగ్రహాలను నింగిలోకి పంపించారండి సక్సెస్ఫుల్గా. సింగపూర్ ఉపగ్రహాలు గుర్తుంచుకోండి, రేపు మనకి ఎగ్జామ్లో ఆ సింగపూర్ ప్లేస్లో వేరే కంట్రీ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. మొత్తం ఎన్ని శాటిలైట్స్ అని చెప్పేసి అడుగుతారు, 7. 7 ప్లేస్లో వేరే కొన్ని పెడతా ఉంటారండి. అందువల్ల 7 ఉపగ్రహాలను గుర్తుంచుకోండి. షార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి ఈ యొక్క PSLV వాహక నౌక సో మనకి 420 కేజీల బరువున్న ఉపగ్రహాలతో నింగిలోనికి దూసుకెళ్ళిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది తాజా రాకెట్ ప్రయోగంతో ఇస్రో పంపించిన విదేశీ ఉపగ్రహాల సంఖ్య దీంతో 431కి చేరాయండి. 431 విదేశీ ఉపగ్రహాలండి. సో మరి దీంతో పాటు చూసినట్లయితే మొత్తం మనము 7 శాటిలైట్స్ పంపించారన్నాం. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అండి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఆ యొక్క శాటిలైట్స్ బరువెంత ఇండివిజువల్గా అని చెప్పేసి అట్లా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల అవి కూడా ఒకసారి చూద్దాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ మనకి PSLV C-56 అనే వాహక నౌక ద్వారా ఈ యొక్క ఉపగ్రహాలను బయటకు తీసుకెళ్లారండి, ఈ యొక్క శాటిలైట్స్ని తీసుకెళ్లారు. సో ఇక్కడ మనకి ఏంటి సార్ అవంటే DS SARC అనే ఒక శాటిలైట్ అండి. దీని యొక్క వెయిట్ ఎంత సార్ అంటే 352 కేజీలు. ఆ తర్వాత ఆర్కేడ్ అనే ఒక శాటిలైట్ బరువు ఎంత సార్ అంటే 23.58 కేజీలు. వెలాక్స్ AM వచ్చేసరికి ఒక శాటిలైట్ అంటే 23 కేజీలు. ఆ తర్వాత ORB-12 strider satellite అని చెప్పేసి 12.8 కేజీలు. గలాసియా 2 అని చెప్పేసి 3.84 కేజెస్. స్కాబ్ 11 అని చెప్పేసి 4.11 కేజీ. అదేవిధంగా న్యూ లైన్ అని చెప్పేసి 3.05 కేజీలు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడి నుంచి బిట్ అడగడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ క్రింది వాటిలో C-56, so మనకి PSLV C-56 సంబంధించి సరి కాని అంశం ఏది, సరి అయిన అంశం ఏది అని చెప్పేసి అంటారు. ఇక్కడ 352 కేజీల్లో 452 అని చెప్పేసి ఆస్కారం ఉంటుంది పెట్టడానికి. ఎందుకంటే గత ప్రీవియస్ పేపర్లు చూడాలండి మనం, అలా క్వశ్చన్ స్టైల్ అలా ఉందండి. సో అలా ఉంది కాబట్టి మనం కూడా మన ప్రిపరేషన్ ఆ విధంగా సాగించాలి, అంతే తప్ప PSLV C-56 ప్రయోగం విజయవంతం, సో సింగపూర్ ఉపగ్రహాలను పంపించారు అంటే కుదరదండి. సో దాంతోపాటుగా సో ఆ ఉపగ్రహాల యొక్క వెయిట్ ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. సో అదేవిధంగా 431 చేరిందండి ఇస్రో ఇప్పటి వరకు విదేశీ ఉపగ్రహాలను పంపించింది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇదంతా కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 2030 నాటికి తలసరి ఆదాయం 3.28 లక్షల కోట్లు సో అని చెప్పేసి స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ నివేదిక అని చెప్పేసి ఒక నివేదిక వచ్చిందండి. సో మనము ఈ యొక్క నివేదికల గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. లాస్ట్ టైం మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఒక రిపోర్ట్ రావడం జరిగింది. సో అంతకుముందు మనకి S&P standards and Poor's అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగింది.
అదేవిధంగా నాబార్డ్స్ వాళ్ళ రిపోర్ట్ రావడం జరుగుతోంది. సో ఇలా ఏదైతే మనకి ministry of planning and implementation programme వాళ్ళు రిపోర్ట్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. వీటి మీద కొంచెం జాగ్రత్తగా ఫోకస్ చేయండి. సో ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1-2 బిట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ యొక్క స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ ఏ కంట్రీకి సంబంధించి సార్ అంటే యూకే లండన్ కంట్రీకి సంబంధించిందండి. లండన్ కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది ఈ యొక్క స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్స్. వీటి యొక్క బ్రాంచెస్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో కూడా ఉంటాయి. వీళ్ళ రిపోర్టు ప్రకారము 2030 నాటికి భారతదేశంలో యావరేజ్గా తలసరి ఆదాయం అనేది 3.28 లక్షలుగా ఉండబోతుంది అంటున్నారు. ప్రజెంట్ అయితే మాత్రము తెలంగాణ ఎక్కువగా ఉంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది సో దగ్గర దగ్గరగా 2,07,770 కోట్లు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం చూసినట్లయితే సో ఇది దీనికి సంబంధించండి 2023 అంటే ప్రజెంట్ $2,450 అండి. $2,450 డాలర్లో చెప్పాలి అంటే. సో అదేవిధంగా మన అమౌంట్లో చెప్పాలంటే 2 లక్షల, సో మనకి 2 లక్షలుగా ఉందండి. అంటే 2 లక్షలుగా సో మనకి ఈ యొక్క 2 లక్షలు, సో 2 లక్షలుగా తలసరి ఆదాయం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది 2030 నాటికండి. సో ఇది 2030 నాటికి సో మనకి $4,000 అండి. $4,000 అంటే మనకి 3.28 లక్షలకు అవుతుంది అని చెప్పేసి స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ప్రజెంట్ సరే మరి ఇప్పుడు తెలంగాణ యొక్క తలసరి ఆదాయం ఎంత సార్ అంటే 2,75,443 రూపాయలుగా ఉందండి. సో అదే మనం డాలర్లో చెప్పాలి అంటే $3,360గా ఉంది. నెక్స్ట్ ఏముంది సార్ అంటే కర్ణాటక ఉందండి, 2,65,623గా ఉంది. తర్వాత తమిళనాడు ఉందండి, 2,41,131 రూపాయలు. తర్వాత కేరళ ఉందండి, సో మనకి 2,30,601. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అండి 2,07,071 రూపాయలుగా ఉంది. ఇవి 2030 నాటికి సో మనకి తలసరి ఆదాయంలో గుజరాత్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని, మహారాష్ట్ర సెకండ్ ప్లేస్లో ఉందని, తమిళనాడు మూడో ప్లేస్లో ఉంటుందని, కర్ణాటక నాలుగో ప్లేస్కు రాబోతుందని చెప్పేసి ఈ యొక్క స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రజెంట్ తలసరి ఆదాయం ఎక్కువగా తెలంగాణలో ఫస్ట్, తర్వాత కర్ణాటక, తర్వాత తమిళనాడు, తర్వాత కేరళలో ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయి. ఇవి 2030 నాటికి సో ఇలా అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా important. According to the Standard Chartered Bank report ప్రకారము 2030 నాటికి తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలను గుర్తించండి అంటారు. అలాంటప్పుడు Gujarat first, Maharashtra second, Tamil Nadu third, Karnataka fourth ప్లేస్లో ఉంది. సో అందువల్ల ఈ పాయింట్స్ అన్ని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దీంతో పాటుగా స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇది యూకే కంట్రీకి సంబంధించిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. UK London. So మనకి లండన్ అనేది దీని ప్రధాన కేంద్రాలయంగా ఉంటుంది. ఇది ఒక ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్గా కూడా కన్సిడర్ చేయొచ్చు. మనకి ఇంటర్నేషనల్ మల్టీ సెక్టార్ బ్యాంక్ అండి ఇది, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. RBI includes South Korea's Nonghyup banks in the list of the schedule banks under the schedule 2 of RBI act 1934. So మనకి సౌత్ కొరియాకి సంబంధించినటువంటి నాంగ్ హైప్ బ్యాంక్ అండి, ఈ యొక్క బ్యాంక్ యొక్క లోగో అండి అది. సో ఈ బ్యాంకుకి షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకుగా, అంటే షెడ్యూల్డ్ 2 కమర్షియల్ బ్యాంకుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తింపునివ్వడం జరిగింది. సో ఏ యాక్ట్ ప్రకారము షెడ్యూల్ బ్యాంక్గా గుర్తిస్తారు సార్ అంటే ఆర్బీఐ యాక్ట్ 1934 ప్రకారం గుర్తిస్తారండి. మరి షెడ్యూల్డ్ బ్యాంకుగా గుర్తిస్తే ఉపయోగాలు ఏంటి సార్ అని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చండి. జనరల్గా ఇవి మనము కరెంట్ ఎకానమీలో చదువుకుంటూ ఉంటాం. సో ఈ బ్యాంక్ పేరు గుర్తుంచుకొని కరెంట్ అఫైర్స్లో నాంగ్ హైప్ బ్యాంక్ అని చెప్పేసి సౌత్ కొరియా సియోల్ దీని యొక్క ప్రధాన కేంద్రాలయంగా పనిచేస్తుంది. అయితే వీటి బ్రాంచెస్ అనేవి మన ఇండియాలో ఉన్నాయండి. వీటి బ్రాంచెస్ అనేవి north side like Haryana, so ఇటు సైడ్ అనేవి వీటి యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. అయితే దీనికి షెడ్యూల్డ్ బ్యాంకుగా హోదాని ఇవ్వడం జరిగింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మరి షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకుగా హోదానిస్తే ఏం జరుగుతుంది సార్ అంటే, so Reserve Bank of India నుంచి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా లోన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా క్లియరింగ్ హౌసెస్ లైక్ నాచ్ కానివ్వండి, ఆర్టీజీఎస్ కానివ్వండి, నెఫ్ట్ కానివ్వండి, ఇలాంటి సదుపాయాలను కల్పించుకోవడానికి బ్యాంకుకు వెసులుబాటు ఉంటుంది. మరి ఇలా షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్ అవ్వాలి అంటే ఎటువంటి క్వాలిటీస్ కావాలి సార్ అంటే, సో ఏవైతే ఆ బ్యాంక్ అనేది, సో ఈ యొక్క ఏదైతే ఆ బ్యాంక్ అనేది డిపాజిట్లు అనేవి 5 లక్షలు అండ్ అబోవ్ కలెక్ట్ చేస్తూ ఉండాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే బ్యాంకు ప్రజల నుంచి డిపాజిట్ల రూపంలో కనీసం 5 లక్షలు అనేవి మనకి డిపాజిట్ల రూపంలో స్వీకరించాలి. అలా స్వీకరిస్తే అలాంటి బ్యాంకుని షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ హోదా ఇస్తుంది Reserve Bank of India according to the RBI act 1934 ప్రకారం. అలా ఇచ్చడం వల్ల ఆ బ్యాంక్కి ఎటువంటి బెనిఫిట్స్ పొందుతాయంటే, so eligible for the low interest loans from RBI. So RBI నుంచి తక్కువ వడ్డీ రేట్లకే రుణాలు తీసుకోవచ్చు. సో మనకి member in the clearing houses ఇందాక చెప్పాం కదండి. సో నాచ్ అని, నెఫ్ట్ అని, ఆర్టీజీఎస్ అని, ఇవన్నీ ఫెసిలిటీస్ అన్నీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ బ్యాంకుకు కల్పిస్తుంది. సో వాటి వల్ల వాటి యొక్క యాక్టివిటీస్ అనేవి ఎక్కువ చేసుకుంటూ ఉండొచ్చు. సో వీటి అలా ఎలిజిబుల్ ఇలా షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ ఇవ్వాలి అంటే డిపాజిట్లు అనేవి సో మనకి 5 lakhs అంటే ఎబో ఉండాలి, అంటే ప్రజల నుంచి స్వీకరించి ఉండాలి. వాటి బ్రాంచెస్ అనేవి 10 or more branches ఉండాలండి, 10 అంతకంటే ఎక్కువ వాటి యొక్క శాఖలు కూడా ఉండాలి. అలా ఉంటే షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ హోదా ఇస్తుంది Reserve Bank of India. So అందువల్ల ఇటీవల కాలంలో ఏ బ్యాంక్కి ఇచ్చారు సార్ అంటే, సో మనకి Nonghyup bank that is located in South Korea, Seoul. మరి వీటిని మనం చూసినట్లయితే మొత్తం మన భారతదేశంలో scheduled public sector banks, scheduled public sector banks ఎన్ని ఉన్నాయి సార్ అంటే, షెడ్యూల్ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 12 ఉన్నాయండి. సో పబ్లిక్ సెక్టార్ అంటే ప్రభుత్వ రంగ సంస్థలు, షెడ్యూల్ బ్యాంకుగా ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 12 ఉన్నాయి. మరి అదేవిధంగా షెడ్యూల్ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ అండి. సో మనకి ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 22 ఉన్నాయండి. సో 22 ఉన్నాయి. అదేవిధంగా మనకి షెడ్యూల్ స్మాల్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 11 ఉన్నాయి. అదేవిధంగా షెడ్యూల్డ్ పేమెంట్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 3 ఉన్నాయి. అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 43 ఉన్నాయండి. అదేనండి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ వికాస గ్రామీణ బ్యాంక్, మనకి ఇలాంటివండి. ఇలాంటి బ్యాంక్స్ మొత్తము 43 ఉన్నాయి. సో ఇది ఏ కేటగిరీ కిందకి వస్తారంటే షెడ్యూల్డ్ ఫారిన్ కమర్షియల్ బ్యాంక్స్ అని చెప్పేసి అంటాము. సో వాటి కేటగిరీ కిందకు వస్తుందని గుర్తుంచుకోండి. It is located in South Korea. South Korea, right. RBI వచ్చింది కాబట్టి రీసెంట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా మనకి మహేష్ కుమార్ జైన్ ప్లేస్లో ఒక వ్యక్తి వచ్చారండి. సో ఆయన మనం చూసినట్లయితే మనకి విశ్వనాథన్ జానకి రామన్ అనే వ్యక్తి రావడం జరిగింది. అతను State Bank of India managing డైరెక్టర్గా పనిచేసి సో ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా రావడం జరిగింది. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఒక గవర్నర్, 4 డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు. ఒక ఆయన వచ్చేసరికి గవర్నర్గా మనకి శక్తికాంత్ దాస్ గారు ఉన్నారు, 25వ గవర్నర్గా చేస్తున్నారు. మరి మిగతా 4 డిప్యూటీ గవర్నర్స్ ఎవరు సార్ అంటే సో ఒకళ్ళు వచ్చేసరికి ఎండి పాత్ర, మైకల్ డెబ్రా పాత్ర అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు, ఎండి పాత్ర అంటాం. అదేవిధంగా ఎం రాజేశ్వరరావు వచ్చేసరికి ఒక ఆయన, రవిశంకర్ అని చెప్పేసి ఇంకొక వ్యక్తి, ఇప్పుడు వచ్చేసరికి మనకి విశ్వనాథన్ జానకి రామన్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. సో ఈ వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, వీళ్ళ నలుగురు deputy governors. So next one చూద్దాం. Tamil Nadu and UK government signs MOU to set up botanical garden in TN. So ఏదైతే మనకి తమిళనాడు గవర్నమెంట్, యూకే గవర్నమెంట్ ఇద్దరు MOU చేసుకున్నారండి, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒప్పందం. దేని మీద? సో బొటానికల్ గార్డెన్ని ఇంప్రూవ్ చేస్తాము తమిళనాడులో అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఇది మనకి ఏదైతే G20కి సంబంధించి ఫోర్త్ అండి, fourth G20 environmental climate sustainable working group అని చెప్పేసి G20 సమావేశాలు, అంటే G20 మన భారతదేశంలో జరగబోతుంది కదా, దీనికి సంబంధించి 200 మీటింగులు జరుగుతాయండి మొత్తం 32 సెక్టార్స్లో. వాటిల్లో ఈ 220 సో మనకి ఏవైతే కాన్ఫరెన్స్లు ఉన్నాయో అంటే G20 సన్నాహక సమావేశాలు అంటాం, వీటిల్లో వన్ ఆఫ్ the conferences ఇవి ఫోర్త్ దండి. సో మనకి environment climate sustainability working group ఒక సమావేశం అనేది ఫోర్త్ది చెన్నై తమిళనాడులో జరిగింది. ఆ సమావేశంలో తమిళనాడు గవర్నమెంట్తో యూకే గవర్నమెంట్ టైఅప్ అయింది. సో బొటానికల్ గార్డెన్ అంటే ఉద్యానవనాల్ని లైక్ మనం చూసినట్లయితే ఆ యొక్క బొటానికల్ గార్డెన్స్ అంటే ఏవైతే మనకి మెడిసిన్లో కానివ్వండి, రీసెర్చ్లో కానివ్వండి, ఇలాంటి వాటిలో ఉపయోగిస్తూ ఉంటారండి. సో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్, మొక్కలు కానీ ఇవన్నీ మనకి నర్చర్ చేస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు, పెంచుతూ ఉంటారనమాట. సో అక్కడ మనం చూస్తే నీలగిరి బయోస్ఫియర్ అని చెప్పేసి అంటామండి. కర్ణాటక, కేరళ, తమిళనాడు ఆ మూడు రాష్ట్రాల పరిధిలో విస్తరిస్తూ ఉంటుంది. సో వాటితో పాటుగా ముదుమలై నేషనల్ పార్క్, ఇలాంటి కొన్ని నేషనల్ పార్క్స్ ఉంటాయండి. సో అలాంటి వాటి దగ్గర సో అక్కడ మనకి చెట్లను పెంచడం, సో గ్రీనరీని ఎక్కువ చేయటం, ఇలా చేస్తాము అని చెప్పేసి యూకే గవర్నమెంట్ తమిళనాడుతో టైప్ అయిందని గుర్తుంచుకోండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది కంట్రీ గుర్తుంచుకోండి, అదేవిధంగా తమిళనాడు గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లదాఖ్ వార్తల్లోకి రావడం జరిగిందండి. Ladakh's Kargil gets the first women's police station in India. So ఏదైతే మనకి ఈ యొక్క లదాఖ్లో ఫస్ట్ ఉమెన్ పోలీస్ స్టేషన్ అనేది ప్రారంభించడం జరిగిందండి. లదాఖ్ మీ అందరికీ తెలిసిందే లదాఖ్. మరి యొక్క పోలీస్ స్టేషన్, ఈ పోలీస్ స్టేషన్ ఎవరు సార్ ఇనాగ్రేట్ చేశారు అంటే సో మనకి ఏదైతే ఈ యొక్క అడిషనల్ డైరెక్టర్ జనరల్ అండి, additional director general of Ladakh ఎవరైతే ఉన్నారో ఎస్డి సింగ్. సో మనకి ఎస్డి సింగ్, సో మనకి జామ్వాల్ అని చెప్పేసి జామ్వాల్, సో ఇతనేనండి, ఇతనే. సో మనకి అడిషనల్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు, ఆయన ఓపెన్ చేశారు ఈ యొక్క పోలీస్ స్టేషన్ని. మరి ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరున్నారు సార్ అంటే బీడీ మిశ్రా అండి. సో మనకి బీడీ మిశ్రా గారు, సో బీడీ మిశ్రా గారు సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి, సో మనకి ఇక లదాఖ్కి సంబంధించి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉండడం జరిగింది. సో మీకు లదాఖ్ అనగానే భారతదేశంలోనే అతి పెద్ద నేషనల్ పార్క్ అండి. సో మనకి హెమీస్ నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాం. It is located in Ladakh, లడాఖ్లోనే ఉందండి. అక్కడే మనకి హెమీస్ నేషనల్ పార్క్ అనేది ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇది ఫస్ట్ ఉమెన్ పోలీస్ స్టేషన్ అనేది లదాఖ్లో ప్రారంభించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా నిర్మిస్తున్న విరాట్ రామాయణ్ దేవాలయాన్ని ఏ రాష్ట్రంలో నిర్మిస్తున్నారు అంటున్నారండి. సో ఏ రాష్ట్రం అండి? సో that is Bihar అండి. సో that is so మనకి బీహార్ స్టేట్లో విరాట్ రామాయణ్ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ప్రతిసారి చెప్తూనే ఉంటాం, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయించండి, రెగ్యులర్ టెస్టులు రాస్తూ ఉండండి, గ్రాండ్ టెస్టులు అటెండ్ అవుతూ ఉండండి. సో యాజ్ వెల్ యాజ్ ప్రతిరోజు కూడా రివిజన్ చేస్తూ ఉండండి. సో అప్పుడే మనకి మెయిన్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.